స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు గోధుమ పిండితో బిస్కెట్స్ అండి. చిన్నప్పుడు చేసుకునే వాళ్ళ సేమ్ అలాగనే. ఒక 4-3 స్పూన్లు గోధుమ రవ్వ, 3 కప్పులు గోధుమ పిండి. గోధుమ రవ్వ 3 స్పూన్లు తీసుకొని మిక్సీ పట్టేసుకొని అది ఈ 3 కప్పులు గోధుమ పిండిలో వేసేసుకోవాలండి. 3 స్పూన్లు గోధుమ రవ్వని మిక్సీ పట్టి 3 కప్పులు గోధుమ పిండిలో వేసేసి దాంట్లో మిరియాల పొడి, జీలకర్ర, సాల్ట్ సరిపడా. నేను కారం వేయట్లేదండి. మిరియాల పొడి, జీలకర్ర, జీలకర్ర కాదు సారీ, సోంపు, జీలకర్ర రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. నేను సోంపు వేసి మిరియాల పొడి వేసి ఉప్పు వేసి కొద్ది నెయ్యి వేసేసి బాగా కలిపానండి పొడి పిండి. ఆ నెయ్యి అంతా పొడి పిండికి అతుక్కునేటట్టు ఇలా నొక్కితే ఇలా పిడికిల్లాగా రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు సరిపడగా మామూలు చల్లనీళ్ళు వేసి చపాతీ ముద్దలాగా బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవరు బాగా కలపాలండి. కొద్ది కొద్ది నీళ్ళు వేసుకుంటూ కలపాలి. ఎక్కువ నీళ్ళు వేసి ఒకసారి వేయకూడదండి. కొద్ది కొద్ది నీళ్ళు వేసుకుంటూ అలాగా మొత్తం అంతా బాగా కలిపి మెదాయించి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి ఉంచుకోవాలండి. చాలా రుచిగా ఉంటాయండి. ఈ రకంగా వచ్చేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉంచేయాలండి. చూస్తున్నారు కదా వీడియోలో చూడండి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకొని ఒక చపాతీ, పెద్ద చపాతీ నేను అక్కడ స్టవ్ దగ్గర కాదండి, ఇది బ్రేక్ఫాస్ట్ కౌంటర్లో ఉంటుంది మాకు వంటగదిలో. అది మొత్తం చక్కగా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను. మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని శుభ్రంగా పొడి తడి క్లాత్ తుడిచేసి ఇప్పుడు మళ్ళీ పొడి క్లాత్ తుడిచి పెద్ద చపాతీలా చేసుకున్నానండి. ఇది పిండిని కలిపిన హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. మూత పెట్టి ఉంచుకోవాలి, బాగా నానుతుంది. పెద్ద చపాతీలా చేసుకొని చూస్తున్నారు కదా, సైడ్లో ఎడ్జెస్ తీసేసి చిన్నగా కట్ చేశానండి. పెద్ద పెద్దవి కాదు, చిన్న బిస్కెట్స్లా కట్ చేశాను. మా చిన్నప్పుడు మా అమ్మగారు వాళ్ళు అయితే కారం వేసేవారండి. నేను మిరియాల పొడి వేసాను, సోంపును. అమ్మాళ్ళు ఏంటంటే వాము, జీలకర్ర, కారం అది వేసేవారు. ఇలా కట్ చేసుకొని ఓకే, నా వీడియోస్ చేస్తూ లైక్ చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు చాలా చాలా thank you అండి. ఇలాగే మీ సపోర్ట్ కావాలి. ఓకే అండి, లైక్ చేయండి ప్లీజ్. అలాగే ముందు స్టవ్ పెట్టి, స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అప్పుడు మీడియం సిమ్లో మీడియంలో పెట్టుకోవాలండి ఫ్లేము. అప్పుడు కట్ చేసిన బిస్కెట్స్ ఉన్నాయి కదా వేసి కొంచెం ఫ్లేమ్ తగ్గించుకోవాలి. స్టార్టింగ్ హైలో ఉన్న సిమ్లో పెట్టుకోవాలండి. ఆ హీట్కి సరిపోతుంది. బాగా ఇన్సైడ్ అంతా బాగా కుక్ అయ్యి బాగా క్రిస్పీగా చాలా టేస్ట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మైదా కాదు, గోధుమ పిండి, 3 స్పూన్లు గోధుమ రవ్వ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. వేగుతూ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వరకు ఉంచుకొని, అలాగే మిగతా బిస్కెట్స్ కూడా కట్ చేసుకొని వేయించుకొని ఒక టిన్నులో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా స్వీట్ కూడా చేసుకోవచ్చండి. నేను స్వీట్ కూడా చేశాను బెల్లం వేసి, అది కూడా వీడియో పెడతాను. మనం బయట చేసుకునే కానీ ఇలా చేసుకుంటే కొద్ది శ్రమ అయినా హెల్త్కి మంచిదండి. మైదా మానేసి ఇలా గోధుమ పిండి చేసుకుంటే చాలా మంచిది. ఓకే అండి, చాలా చాలా thank you అండి నా వీడియోస్ చూస్తున్నందుకు. లైక్ చేయండి, చూస్తున్నారు కానీ లైక్స్ తక్కువ వస్తున్నాయి. నచ్చాలి కదా మెయిన్, అందుకే లైక్ చేయట్లేదు. ఊరికే రావుగా డబ్బులు అంటారు కదా, ఆయన ఎవరు పేరైతే ఐడియా లేదు. ఇవన్నీ మిగతా కూడా వేయించుకొని ఒక బాక్స్లో ఒక టిన్ క్యాన్లో వేసుకొని ఉప్పు కారం, కూర కారమేనండి మన ఇష్టం. మిరియాల పొడి వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం కారం వేసుకొని ఉప్పు వేసుకొని శుభ్రంగా కలిపేసి ఉంచుకొని స్టోర్ చేసుకుంటే టీతో కానీ ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి చాలా బాగుంటుందండి. బిస్కెట్స్ చిన్న సైజే కట్ చేశాను. థిక్నెస్ మా ఒక పావు ఇంచి కన్నా తక్కువేలండి. థిక్నెస్ మరీ పలచగా కాదు, మరీ థిక్ కాకుండా మీడియంగా కట్ చేశానండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం అసలు, చాలా బాగున్నాయి కారంగాను. జంతికల కన్నా ఇదే బెటర్ అండి, కట్ చేసి వచ్చి పామేసి. జంతికలు అంటే నొక్కాలి చేత్తో, చేయలేకపోతున్నాం అండి ఇప్పుడు 50+ కదా, చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది జంతికలే నొక్కాలంటే. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.